పూర్తి చేయలేనిది. శ్రీరాముని గొప్పతనం వాక్కుకి నాదానికి అతీతం. అయినా ఆ నామం నిత్యం అందరి మాటల్లో వినిపిస్తుంది, నాదంలో చేరి మనల్ని అలరిస్తుంది. ఎవరెలా రాముణ్ణి వారి హృదయంలో దర్శించారో వారలా రామకథని ఆవిష్కరించారు. హరి అనంతం, హరికథామృతం అనంతం, రమణీయమైన రామగాథ మహిమాన్వితం.
ఆదియు అంతము రామునిలోనే, మానుబంధము రామునితోనే, ఆప్తుడు బంధువు అన్నియు తానే, అలకలు పలుకులు అతనితోనే. సీతారాముల పున్నమిలోనే నిరతము మాయద వెన్నెలలోనే. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
నా కుమారుడు భరతుడికి అయోధ్య రాజ్యం, ఇంకా రాఘవకి 14 ఏళ్ల పాటు వనవాసం.
రఘుకుల నామం సదా సత్యధామం. ప్రాణాలైనా ఇస్తాం, ఆడిన మాట తప్పం. నేను వనవాసం స్వీకరిస్తున్నాను నాన్నగారు.
దశరథాత్మజుని పదముల చెంత కుదుట పడిన మది ఎరుగదు చింత. మంగళప్రదము శ్రీరాముని పయనము, ధర్మ ప్రమాణము రామాయణము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
బంగారు లేడీ, అయోధ్య తిరిగి వెళ్ళినప్పుడు దాన్ని కూడా మనతో తీసుకువెళ్దాం. ఇలాంటి బంగారు లేడిని అక్కడ ఎవ్వరూ చూసుండరు.
ఏది ఏమైనా సరే దీన్ని దాటొద్దమ్మా.
అతి సుందరమీ బంధము, అద్భుతమీ అనుబంధము, యుగములు వేచిన స్నేహము, కనుగొన్నది తన ప్రాణము. స్నేహాలింగన యోగము, భక్తుని కొసగిన భాగ్యము, రామనామమనువాదము మారుతి
వస్తున్నా రావణ, న్యాయం రెండు పాదాలతో నీ 10 తలల అన్యాయాన్ని అణిచివేయడానికి వస్తున్నా, నా జానకిని తీసుకువెళ్ళడానికి. నా ఆగమనం అధర్మ విధ్వంసం.
సాయం సదా మేమున్నాం, సిద్ధం సర్వ సైన్యం, సహచరులై పదా వస్తున్నాం, సఫలం స్వామి కార్యం. మా బలమే దండే, నీపై నమ్మకమే తలపున నువ్వుంటే సకలం మంగళమే. మహిమాన్విత మంత్రం నీ నామం.